విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని ఎంఈఓ ఎస్ నాగేశ్వరరావు అన్నారు. గురువారం narasaraopet మండలంలోని ఉప్పలపాడు గ్రామంలో జెడ్పీ హైస్కూల్లో మండల స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ద్వారా ఆటల పోటీలు నిర్వహించగా ఎంఈఓ నాగేశ్వరరావు ప్రారంభించారు. అండర్ ఫోర్టీన్, సెవెంటీన్ విభాగాల్లో బాలబాలికలకు వివిధ ఆటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హెచ్జిఎఫ్ జిల్లా సెక్రటరీ సురేష్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె శ్రీనివాసరావు, పూర్వ సైన్స్ ఆఫీసర్ ఏ మధుకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు సైనికుడికి, పోలీసుకి, ఆటగాడికి రెండు ఉండవు. ఎండ అనేది తెలియదు, వాన అనేది తెలియదు. వాళ్ళకి ప్రాక్టీస్, డ్యూటీనే ఉంటాయి. అదే డాక్టర్ అనుకోండి, ఎక్కడో థియేటర్లోనో హాస్పిటల్లోనో ఉంటారు, వాళ్ళు గొప్పవాళ్ళే. కానీ గాలికి, ఎండకి, వర్షానికి తిరిగే వాళ్ళు ఈ ముగ్గురు సైనికులు అయితే ఇలాంటి ఆటలాడి ఎక్కడో కాశ్మీర్లోనో, చైనా బోర్డర్లోనో, ఇటు సముద్రంలోనూ తిరుగుతూ ఉంటారు. పోలీసులు మన దగ్గరే ఉంటారు, కానీ వాళ్ళ డ్యూటీలు చూస్తే చాలా ఆశ్చర్యంగా ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ వాళ్ళు కూడా చాలా మంది ఆటలాడే వస్తారు. కాబట్టి మీరందరూ ఏదో ఒక రంగంలో రాణించడానికి దీన్ని ఊతకర్రలా ఉపయోగించుకుంటారని, దానికి palanadu జిల్లాలో సురేష్ గారి ఆధ్వర్యంలో మరి మిగతా పీడీల మీ స్కూల్స్ పీటీలు పీఈడీల ఆధ్వర్యంలో మీరందరూ చక్కగా ఆరితేరాలని కోరుకుంటూ మీ అందరికీ ఆల్ the best చెప్తూ thank you.